Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడు రక్షింపబడును. రోమాపత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనము. మరొక నూతన ఉదయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి వందనములు. మన హృదయం తెరిస్తే చాలు, ఎంతో దుఃఖం, వేదన, బాధ, కృంగుదల, ఎన్నో రకాల బాధలను మనం అనుభవిస్తున్నాం. ఒక్కోసారి ప్రార్థించే మనసు కూడా రాదు. కానీ అదే సమయంలో తప్పక మోకరిస్తే దేవుని కృపను, ఆయన మేలును పొందుకుంటాం. అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు ప్రార్థించడం కాదు, పతనం అయిపోయిన స్థితిలో కూడా ప్రార్థించడం ఆపవద్దు. ఆ ప్రార్థనే నిన్ను రక్షిస్తుంది. విశ్వాసులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రార్థన అనునది చాలా ముఖ్యం. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి పరిస్థితులలో నుండి ఆయనే రక్షిస్తాడు. ప్రార్థన పరిస్థితులను మార్చివేస్తుంది. సాతాను శోధనల నుండి కాపాడేది ప్రార్థన మాత్రమే. మనకు సమాధానం వచ్చేంత వరకు పట్టు వదలక యాకోబులా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. ఇలాంటి స్థితిలో ప్రార్థననే మనం మానేస్తూ ఉంటున్నాం. ప్రార్థనలో పోరాడే కుటుంబాలుగా, దేవుని దీవెన పొందుకునే వారిగా ఉండాలి. విశ్వాసముంచి ప్రార్థన చేస్తే ఆయన మనలను ఎన్నడూ సిగ్గుపడనివ్వడు. అంత మాత్రమే కాదు, విశ్వాసముంచి ఆయన నామంలో ప్రార్థించి చూడు, ఎన్ని గొప్ప కార్యాలు నీవు పొందుకుంటావో. ప్రార్థన చేస్తున్నావా? అయితే నీ ఎడల కృపచూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువై ఉన్నాడు. ఆయన అందరి కొరకు రక్తం కార్చారు. ఏమో, నేను ప్రార్థన చేస్తే ఆయన వింటాడో లేదో అని అనుకోవద్దు. ఏ పరిస్థితి అయినా సరే ప్రార్థన చేయి, ఆయన వింటాడు. నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.